INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. హన్మకొండ 53వ డివిజన్ లష్కర్ సింగారంలోని బేతేల్ బాప్టిస్ట్ చర్చిలో క్రిస్మస్ పండుగను పురస్కరించుకుని క్రిస్టియన్ సోదర సోదరీమణులకు క్రిస్మస్ గిఫ్ట్ ప్యాకెట్స్ పంపిణీ చేశారు వరంగల్ పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి. అనంతరం కేక్ కట్ చేసి క్రిస్టియన్ సోదర సోదరీమణులకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి మాట్లాడుతూ మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి క్రిస్మస్ సందర్భంగా పేదలకు క్రిస్మస్ కానుకలు పంపిణీ చేయాలని ఆదేశించారని, అందులో భాగంగా లష్కర్ సింగారంలోని బేతేల్ బాప్టిస్ట్ చర్చిలో క్రిస్మస్ కానుకలు పంపిణీ చేయడం తనకు చాలా ఆనందకరంగా ఉందన్నారు. తాను ఎప్పుడు ఈ ప్రాంతానికి వచ్చినా, చర్చికి వచ్చినా ఇక్కడి ప్రజలు తనను చాలా ఆదరించారని, దేవుడి కృప వలన ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, ప్రతి ఒక్కరు ఎంతో పవిత్రంగా భావించే క్రిస్మస్ పండుగను అంగరంగ వైభవంగా జరుపుకోవాలని, ఆ యేసుక్రీస్తు దీవెనలు ఎల్లప్పుడూ మనతో ఉండాలని, మీ ఇంట ఆనందాలు నిండాలని కోరుకుంటూ స్థానికులకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో అర్హులైన ప్రతి పేదవారికి సంక్షేమ పథకాలు అందిస్తామని ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో డివిజన్ అధ్యక్షుడు బాబాభాయ్, కార్పొరేటర్ గా పోటీ చేసిన అభ్యర్థి ఎర్ర కావ్య, నగర కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి ఎర్ర మహేందర్, మాజీ corporator Kura Surender, Bethel Baptist church president Y Abraham, Chepuri Shyam, Erra Chandu, Erra Panay, K Rajesh, Damera Shankar, Erra Abraham, minority department ED Srinivas, Rajesh తదితరులు పాల్గొన్నారు.
హ్యాపీ క్రిస్టమస్ అందరికీ. మరి గవర్నమెంట్ పక్షాన ప్రతి క్రిస్టమస్కు నిశ్శబ్దంగా ఉండాలి, ఒక నిమిషం నేను చెప్పాను. రేవంత్ రెడ్డి గారు క్రిస్టమస్ సందర్భంగా పేదలకు ఎక్కడైనా మనం ఇవ్వవలసిందిగా బట్టలు కానీ ఇంకేవి కానీ ఇవ్వవలసిందిగా ఆదేశించడంతో మైనార్టీ సెల్ అధ్యక్షుల వారు, చైర్మన్ గారు ఎక్కడ ఇద్దాం సార్ అంటే మొట్టమొదట నయీం నగర్ మీరే నాకు గుర్తొచ్చి ఇక్కడ మిమ్మల్ని ఇవ్వడం జరిగింది. మీరందరూ కూడా, ఎందుకంటే చాలాసార్లు నేను వచ్చినప్పుడు స్వాగతిస్తూ చర్చికి కూడా 2-3 సార్లు రావడం జరిగింది. కమిటీ సభ్యులందరూ కూడా చాలా గౌరవ మర్యాదలతో ఉండేటప్పటికీ ఇక్కడ మీకు ఇవ్వాలి అని ఒక ఇదితోటి మహేందర్ భార్య, బాబాయ్ వీళ్ళందరూ కూడా మా వాడకి ఇవ్వండి అన్న అని చెప్పడం వలన ఇక్కడికి కేటాయించడం జరిగింది. మీ అందరు గుర్తొచ్చి మీ అందరికి ఇస్తూ మరోసారి అడ్వాన్స్ క్రిస్టమస్ శుభాకాంక్షలు తెలియపరుస్తూ ఆయుర ఆరోగ్యాలు సుఖ సంతోషాలతో ఉండాలని భగవంతుని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.